అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, తొందరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. కెరియర్ వైజ్ అవ్వచ్చు, లేదా రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. సో ఓవరాల్గా మీ లైఫ్లో వచ్చే పాజిటివ్ చేంజెస్ ఏంటి, మీరు వినబోయే గుడ్ న్యూస్ ఏంటన్నా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా manifestation, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయండి. సో ఛార్జబుల్ రీడింగ్ అన్నా manifestation రెమెడీస్ అన్నా ఛార్జబుల్, మీరు అమౌంట్ పే చేయాలి. So thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూద్దాం తొందరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఒకవేళ రీడింగ్ రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావాలని అర్థం. మీ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి? Seven of Swords. Okay. So Seven of Swords ఏంటంటే, మీరు మీ వర్క్ రిలేటెడ్ కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ కొన్ని విషయాలు దాయడం అయితే చేస్తున్నారు right now. Seven of Swords energy. ఒకవేళ మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ మంచి కోరట్లేదు అంటే ఇది ఓకే, దాయడంలో తప్పేమీ లేదు. బట్ కొంతమంది మాత్రం షార్ట్ కట్స్ అంటే చూడండి, త్వరగా సక్సెస్ అవ్వాలని కానీ షార్ట్ కట్స్ తీసుకోవడం, లేదా రిలేషన్షిప్లో వేరే వాళ్ళని చీట్ చేయడం, అలాంటివి చేస్తే కనుక చేయకండి. ఎందుకంటే సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే స్నీకీ ఎనర్జీ. ఒకవేళ మీరు వేరే పర్సన్ మంచి వాళ్ళు కాదు అని చెప్పి మీకు తెలిసిన విషయాలు హైడ్ చేయడంలో తప్పేమీ లేదు. మీరు ఆ కేటగిరీకి చెందిన వాళ్ళైతే నో ఇష్యూస్. బట్ ఇక్కడ స్నీకీ ఎనర్జీ. సో మీరు చేస్తున్న పని వేరే వాళ్ళకి తెలియదు అనుకున్నట్టు బిహేవ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా యూనివర్స్ అన్నది బయట పెట్టేస్తుంది. So be careful. ఇక్కడ మీకు వచ్చే గుడ్ న్యూస్ ఏంటంటే Hierophant, Three of Cups and Nine of Wands.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే కొత్తగా ఏమైనా స్కిల్స్ నేర్చుకోవాలన్నా మీ కెరియర్ వైజ్ కానీ మీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలన్నా ఇది రైట్ టైం. మీరు అలా చేస్తే కనుక ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు ఈ కొద్ది రోజుల్లో కొంచెం మంచి టైం స్పెండ్ చేయడం అయితే జరుగుతుంది. లైక్ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ చాలా హ్యాపీగా ఉంటారు. 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ చూడండి. అండ్ 9 ఆఫ్ వాండ్స్. ఎవరైతే ఎన్నో రోజుల నుంచి సఫర్ అవుతూ ఉండి మీ గోల్ రీచ్ అవ్వట్లేదు, ఈ వర్క్ అవ్వట్లేదు, లేదా ఆ పని అవ్వట్లేదు అంటారో, don't give up. మీరు గివ్ అప్ ఇవ్వద్దు. ఎందుకంటే 9 of wands. So very very soon me work అయితే అవుతుంది. బట్ మీరు గివ్ అప్ ఇవ్వకూడదు. 9 ఆఫ్ వాండ్స్ ఎనర్జీ. ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ వచ్చేసారు. సో మీకు రిజల్ట్ వచ్చేస్తుంది అనే టైంలో మీరు గివ్ అప్ ఇవ్వడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే, గుడ్ న్యూస్ ఏంటంటే మీరు గివ్ అప్ ఇవ్వద్దు. మీరు మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. వెరీ సూన్ మీకు సక్సెస్ వస్తుంది. And 7 of cups, 4 of wheels and 4 of cups. So ఇక్కడ మీరు కొంతమంది రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు, పాస్ట్ని తలుచుకుని స్టక్ అయిపోతూ ఉన్నారు. సో ఇక్కడ మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీరు దాని మీద ఫోకస్ చేయట్లేదు. ఫస్ట్ కెరియర్ గురించి మాట్లాడుకుందాం. మీకు కెరియర్లో రీసెంట్గా లాస్ట్ అయిపోయిన జాబ్ కానీ, లేదా రీసెంట్గా బిజినెస్లో వచ్చిన లాస్ గురించి కానీ ఎక్కువ దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ మనీ గురించి ఎక్కువగా ఫీల్ అవుతూ మీ టైంని వేస్ట్ చేస్తున్నారు. బట్ మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. ఇది చాలా చాలా గుడ్ న్యూస్. మీకు ఒకటి కాదు, రెండు కాదు, మోర్ దెన్ 2 ఆపర్చునిటీస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో మీరు అటెన్షన్ పే చేయాలి. ఎప్పుడైతే మనం అటెన్షన్ పే చేస్తామో అప్పుడే మనకి ఆపర్చునిటీస్ అనేవి కనిపిస్తాయి. సో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. బట్ మీరు వీటిని గుర్తించే పరిస్థితిలో అయితే లేరు. ఎందుకంటే 4 ఆఫ్ కప్స్. మీరు ఈ ఎనర్జీలో ఉన్నంతసేపు మీకు ఈ ఆపర్చునిటీస్ అనేవి కనిపించవు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేయండి. అలాగే 4 ఆఫ్ వీల్స్. సో మీరు మీ మనీని చాలా సేఫ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, మీరు సంపాదించిన మనీ వేస్ట్ అవ్వకూడదని ఆలోచిస్తున్నారు. అది మంచిదే. బట్ మీరు కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తున్నట్టు నాకు కనిపిస్తుంది. సో కొంచెం గ్రీడీగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. సో అలా చేయకండి. ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు ఇప్పుడు ఏదైతే కోల్పోయారు అనుకుంటున్నారో, ఇక్కడతో లైఫ్ ఎండ్ అయిపోయింది, నాకు ఏ ఆపర్చునిటీ రాదనుకుంటున్నారో కాదు. ఖచ్చితంగా ఇక్కడ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. బట్ మీరు అటెన్షన్ పే చేయట్లేదు, అదే తేడా. అలాగే రిలేషన్షిప్ వైజ్ నాకేం కనిపిస్తుందంటే స్టెబిలిటీ ఆర్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నట్టు కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ ఇష్యూ ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. మీరిద్దరూ రైట్ now me relationship అంత ఇదిగా లేనట్టు, అట్ the same time మీరు జరిగిన దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. అగైన్ ఇక్కడ కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు మీరిద్దరు. సో రిలేషన్షిప్ వైజ్ అయితే అంత బాగాలేదు, బట్ కెరియర్ వైజ్ అయితే చాలా బాగుంది. సో మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి, బట్ మీరు క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఆఫ్ మైండ్ ఉంటే మీరు ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీస్ అన్నవి చూడగలరు. బట్ మీరు రైట్ నో చూడలేని పరిస్థితులు అయితే ఉన్నారు. ఎస్, మీకు ప్యాషన్ ఉంది వర్క్ చేయాలని, మీ కెరియర్ మీద ఫోకస్ చేయాలని అనుకుంటున్నారు. బట్ మీరు పాస్ట్లో ఉండడం వల్ల ప్రజెంట్ మీద ఫోకస్ పెట్టలేకపోతున్నారు. సో మీకు గుడ్ న్యూస్ ఏంటంటే మీరు స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటే మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఎవరైతే మీరు వర్క్ అవ్వట్లేదు, పని అవ్వట్లేదు అనుకుంటారో ఖచ్చితంగా గివ్ అప్ ఇవ్వకండి. వెరీ సూన్ అందులో మీరు సక్సెస్ అవుతారు. అలాగే మీరు పాస్ట్లో మీ నుంచి వెళ్ళిపోయిన ఆపర్చునిటీస్ గురించి ఆలోచిస్తూ ప్రజెంట్లో ఉన్న ఆపర్చునిటీస్ మిస్ చేసుకుంటున్నారు. సో దాన్ని కూడా చూసుకోండి. అలాగే మీ మనీ విషయంలో కూడా కొంచెం గ్రీడీగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఎక్కడ ఖర్చు పెడుతున్నారు ఏంటి అన్నవి మీరు జాగ్రత్తగా కౌంట్ చేసుకుని దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. ఓకే, సో రిలేషన్షిప్లో అయితే నాకు అంత అనిపించట్లేదండి ఖచ్చితంగా, బట్ కెరియర్ వైజ్ అయితే బాగానే ఉంది. సో నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుందో చూద్దాం. Because నాకు ఇక్కడ కెరియర్ వైజ్, బిజినెస్ వైజ్ బాగానే ఉంది, కానీ రిలేషన్షిప్ వైజ్ అంత బాగా అనిపించట్లేదు. ఒకసారి చూద్దాం నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి. వావ్, అంటే ఒక పీస్ఫుల్ సొల్యూషన్ అయితే వస్తుందండి ఖచ్చితంగా. ఒకసారి సిక్స్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. Wheel of fortune. So ఖచ్చితంగా ఇక్కడ రైట్ now మీ రిలేషన్షిప్లో కొన్ని హర్డిల్స్ అయితే ఉన్నాయి. సో ఈ చేంజెస్ అనేవి చాలా చాలా పెయిన్ఫుల్గా ఉన్నాయి మీకు. సడన్ చేంజెస్ అనమాట మీలో కానీ మీ పర్సన్లో కానీ. నా వరకు వస్తే మీ పర్సన్లో చేంజ్ చూసి మీరు ఆ చేంజ్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయారు అనే థాట్లో అయితే మీరు ఉన్నారు చూడండి. బట్ మీ ఇద్దరి మధ్య థింగ్స్ అనేవి సార్ట్అవుట్ అవుతాయి. But patience is the key. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇక్కడ టైమింగ్ కూడా డివైన్ టైమింగ్ అనేది వచ్చింది. సో మీరు చాలా పేషెన్సీగా ఉండాలి. అప్పుడు 10 of cups and 10 of wheels, అప్పుడు రీకన్సిలియేషన్, అప్పుడు మీ ఇద్దరి మధ్య థింగ్స్ అనేవి సార్ట్అవుట్ అవుతాయి. ఇప్పుడు మీరు ఇమీడియట్గా సార్ట్అవుట్ అయిపోవాలి అనుకుంటే మాత్రం చాలా కష్టం, కొంచెం టైం అయితే పడుతుంది. ఇమీడియట్గా అయితే సార్ట్అవుట్ అవ్వదు. కార్డ్స్ జంప్ అయిపోతుంది.
అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారో కూడా చూద్దాం. దాని తర్వాత యూనివర్స్ మెసేజెస్ చూసాం. ఓకే, అంటే that king of cups. Me person మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ గురించి. ఓ my God, me person అయితే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఆ డిస్టర్బెన్సెస్ని సార్ట్అవుట్ చేసుకోవాలని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఏంటంటే కొంచెం ఇండిపెండెంట్ అనమాట ఎమోషనల్లీ. తను చాలా చాలా స్టేబుల్. ఇక్కడ మీరు చాలా ఎమోషనల్ పర్సన్, మీ పర్సన్ ఏమో ఎమోషనల్ కాదు, ప్రాక్టికల్. బట్ మీరు మాత్రం చాలా చాలా ఎమోషనల్. సో మీ ఫీలింగ్స్ వచ్చేసి 8 of cups, 5 of wheels and page of swords. So మీరు ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల మీరు ఎమోషనల్గా చాలా లో ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేశారు, మీతో మాట్లాడట్లేదు, మీ నెంబర్ బ్లాక్ చేశారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా థింక్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ మీద స్పై చేస్తున్నారు ఆన్లైన్లో. సో నియర్ ఫ్యూచర్లో ఏమవుతుందని ఆల్రెడీ నేను కార్డ్స్ తీశాను. సో నియర్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా థింగ్స్ సార్ట్ అవుట్ అవుతాయి, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. సో ఇమీడియట్గా సార్ట్ అవుట్ అవడం అయితే అస్సలు జరగదు, కొంచెం టైం అయితే పడుతుంది. సో పేషెన్సీగా అయితే ఉండాలి. సో మీరు ఇక్కడ స్పై చేయడం మానేసి ఫస్ట్ మీరు ఏంటి ఈ రిలేషన్షిప్లో ఏంటి అన్నది ఆలోచించుకొని మీ ఎనర్జీని మీరు బ్యాక్ తీసుకుని మీ మీద మీరు ఫోకస్ చేయండి. అది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీ పర్సన్ చాలా ఇండిపెండెంట్గా ఉన్నారు ఇక్కడ. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం ఓవరాల్గా. హెర్మెట్. సో హెర్మెట్ అంటే అగైన్ ఫోకసింగ్ ఇన్వర్డ్ అనమాట. మీ లోపల ఏం జరుగుతుంది అన్నది గమనించండి, అప్పుడు బయట అన్నది మారుతుంది. సో మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే రిఫ్లెక్ట్ అవుతుంది బయట. అగైన్ ఇక్కడ డీప్ థింకింగ్ అనమాట. సో ఎవరైతే డీప్ థింకింగ్లో ఉన్నారో మీరు పీస్ఫుల్గా థింక్ చేస్తే okay, but frustration, anxiety, depression ఇవన్నిటితో మాత్రం మీరు ఓవర్ థింకింగ్ చేస్తే మాత్రం it's not okay. So మీరు ఓవర్ థింకింగ్ చేస్తే మీరు ఖచ్చితంగా మీరు టేక్ కేర్ చేసుకోవాలి. లేదు మీరు సైలెంట్గా ఉన్నారు, పీస్ఫుల్గా ఉన్నారు, మీరు థింక్ చేస్తున్నారు, సొల్యూషన్ కోసం ఆలోచిస్తున్నారంటే it's okay, అదేం తప్పేం కాదు. బట్ ఓవర్ థింకింగ్ చేస్తే మాత్రం ఫస్ట్ ఈ ఓవర్ థింకింగ్ నుంచి బయటపడాలి. అండ్ స్టార్ కార్డ్ హీలింగ్ అయితే చాలా చాలా important. And major wish fulfilment, ఎవరైతే ఒక విష్ అవ్వట్లేదు, ఫుల్ఫిల్ అవ్వట్లేదు అనుకుంటారో వెరీ సూన్ మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. And 2 of wands, 3 of wheels and 6 of wheels. So ఇక్కడ మీరు ఒక డెసిషన్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. 2 of wands, so cross రోడ్స్లో ఉన్నారు, మీరు ఏ డెసిషన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. And 3 of wheels, 3 of wheels ఏంటంటే partnership and equal give and take. మీరు ఏదైనా వర్క్ చేస్తే వేరే వాళ్ళతో కొలాబరేట్ అవ్వండి, వాళ్ళ టాలెంట్ని కూడా అప్రిషియేట్ చేయండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ 6 ఆఫ్ వీల్స్ ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్.
సో మీరు ఎప్పుడు మీకు మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి, మ్యూచువల్ లవ్ ఉండాలి, అలాగే ఎక్కడైనా సరే రెస్పెక్ట్ అనేది ఉండాలి. మీ వర్క్ ఏరియా అవ్వచ్చు లేదా రిలేషన్షిప్ అవ్వచ్చు. సో మీరు దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, బ్యాలెన్స్ ఉండేలాగా. ఒకవేళ మీరు ఎవరినన్నా సరిగ్గా ట్రీట్ చేయకపోయినా మెసేజ్ ఏంటంటే ఇక్కడ యూనివర్స్ నుంచి అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయండి. ఒకరినొకలాగా ఒకరినొకలాగా ట్రీట్ చేయొద్దు. అలా ట్రీట్ చేస్తే ఏదైతే మనం ఇస్తామో అది ఖచ్చితంగా మనకి తిరిగి వస్తుంది. సో అలా అయితే ట్రీట్ చేయొచ్చు. ఒకసారి సిక్స్ ఆఫ్ వీల్స్ని క్లారిఫై చేసి చూద్దాం. సన్, ఎప్పుడైతే మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్గా అందరినీ ట్రీట్ చేస్తారో the sun ఏంటంటే మెటీరియల్ సక్సెస్, హ్యాపీనెస్, అబండెన్స్ అన్నీ మీ లైఫ్లోకి వస్తాయి, వద్దన్నా వస్తాయి. సో వెరీ సూన్ అయితే మెటీరియల్ సక్సెస్ అయితే కనిపిస్తుంది. సో మీరు ఫస్ట్ ప్రజెంట్లో ఉండండి, పాస్ట్ గురించి ఆలోచించొద్దు. ప్రజెంట్లో మీకు ఏ ఆపర్చునిటీస్ ఉన్నాయో వాటి గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. Okay, decision making is the key. ఇక్కడ జడ్జ్మెంట్, ఒక క్లారిటీ ఉండాలి డెసిషన్ తీసుకునే ముందు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే manifestation, reunion remedies 100% work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే manifestation, రీయూనియన్ రెమెడీస్ కూడా చార్జబుల్ అండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.